మహేశ్వరం నియోజకవర్గం బాలాపూర్ మండల్ మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని మీర్పేట్ మున్సిపల్ అధికారులు పర్మిషన్లు లేనటువంటి షెడ్లను ఈరోజు కూల్చివేశారు. కూల్చివేతలో భాగంగా ఈరోజు పందెం కోడి షాప్ యజమానిరాలు మాట్లాడుతూ అన్యాయంగా మా షెడ్డు ఎందుకు కూల్చివేస్తున్నారంటూ అధికారులకు ప్రశ్నించారు. అనంతరం ఆ ప్రదేశంలో కొద్దిగా గొడవ జరిగింది.
మా మాట కూడా వినాలి సార్ మీరు. మీ డిపార్ట్మెంట్ సార్, మీ డిపార్ట్మెంట్ పెద్దోళ్ళు.
15 డేస్ ఆర్డర్ టైం అని చెప్పాడు జడ్జి. ఎవరిని కలవమన్నాడంటే సెక్రటేరియట్ లో ఒక అతన్ని ప్రవేశపెట్టమన్నాడు. నిన్న నేను వెళ్ళాను కోర్టుకి.
రావాలి, మీరు రావాలి సార్, మీరు చూసారు రావాలి. పెద్దోళ్ళు, పెద్దోళ్ళు మీరు చూసారు రావాలి. అది చెప్పారు, అది కాదు, ఎవరో మాటలు చెప్తే కాదు.
టీపీఓ వచ్చాడు. టీపీఓ పిలిపించాడు కానీ టీపీఓ వచ్చాడా లేదా? టీపీని అడిగారు. ఆయన ఏం చెప్పాడు తెలుసా? ఆయన ఏం చెప్పాడో తెలుసా?
వాడు కూడా ఓనరేనంట. అందరు ఓనర్లే ఈడ. మాట్లాడిన ప్రతి ఒక్కరు ఓనర్ కాదు. కుర్చీరాములు గారు, పద్ధతి, ఇది పద్ధతి కాదు. ఇది పద్ధతి కాదు. ఇది పద్ధతి కాదు. ఇది పద్ధతి కాదు. మీరు చేస్తున్నారు.
నేనేం చేస్తున్నా? మీరు సార్, మీరు
ఓనర్ ఎవరు? ఓనర్ ఎవరు?
సార్, రెండు ప్లాట్లు నావే.
మరి నువ్వే మాట్లాడు.
మరి మాట్లాడు.
పేపర్లు తీసుకొని రా.
మాట్లాడుతా.
పేపర్లు తీసుకొని వచ్చి మాట్లాడు.
సార్, అన్ని పేపర్లు.
అమ్మ, నువ్వు మాట్లాడు. అమ్మ, నువ్వు ఈమె ఎవరు?
అన్నీ ఉన్నాయి సార్.
ఈమె ఎవరు? ఈమె? ఎంతమంది ఓనర్లు ఉంటారు? అమ్మ, దూరం ఉండి మాట్లాడు. అమ్మ, దూరం జరిగి మాట్లాడు. అమ్మ, దూరంగా జరిగి మాట్లాడు.
హాయ్ అండి, నా పేరు కోటేశ్వరి. నేను 11 ఇయర్స్ ఫిజిక్స్ ఫ్యాకల్టీగా చేశాను చైతన్య కాలేజ్లో. లాక్డౌన్ టైంలో ఏంటంటే కాలేజెస్ మీద కొంచెం ఎఫెక్ట్ పడింది కాబట్టి నేను ఈ బిజినెస్ మార్ట్ నేను చూస్ చేసుకున్నాను. పందెంకోడి నాన్ వెజ్ మార్ట్ ఇక్కడ నంది హిల్స్ మీర్పేటలో గత 5 సంవత్సరాలుగా నేను ఇక్కడ రన్ చేస్తున్నాను. 2021 నుంచి నేను గత 5 సంవత్సరాలు ఇక్కడ రన్ చేస్తుంటే ఒక మహిళ అయి ఉండి నేను ఇక్కడ 10 మందికి ఉపాధి కల్పిస్తూ ఈరోజు పందెంకోడి నాన్ వెజ్ మార్ట్ అంటే ఎంతో నేను పేరు ప్రఖ్యాత గాయించుకున్నాను. అంత మంచి పేరు ఉన్న ఈరోజు పాటాల్ పర్మిషన్స్ అండ్ లేబర్ లైసెన్స్ మొత్తం ట్రేడ్ మార్క్తో సహా గత 5 సంవత్సరాల నుంచి నా దగ్గరే ఉన్నాయండి. ఇవన్నీ 5 సంవత్సరాల నుంచి నా దగ్గరే ఉంటున్నాయి. దీని మీద కావాలని కక్షపూరితంగా అతను ఈ షెడ్డుకు పర్మిషన్ లేదు అని నేను అప్లై చేయడం జరిగింది.
మున్సిపల్ వాళ్ళు మరి మీకు నోటీసులు ఇచ్చారంట కదా, నోటీసులు మీరు తీసుకున్నాక కూడా అంటే దానికి రిప్లై ఏమైనా ఇచ్చారా ఏంటి?
మున్సిపల్ వాళ్ళు, మున్సిపల్ ఆఫీస్ వాళ్ళు ఓనర్కి ఇచ్చారు సార్. ఇది ప్లాట్ శ్రీనివాస్ రెడ్డి గారిది, కానీ 10 సంవత్సరాల అగ్రిమెంట్ నా దగ్గర ఉంది. 10 ఇయర్స్ అగ్రిమెంట్ నేను రాసుకొని శ్రీనివాస్ రెడ్డి గారి నుంచి నేను ఇక్కడ బిజినెస్ రన్ చేయడం జరుగుతుంది. ఈ పందెంకోడి షాప్ నుంచి ఎటువంటి నోటీస్ అయితే నాకు రాలేదు సార్.